ప్రభుత్వం మహిళా డిగ్రీ కళాశాలలో తెలుగు శాఖ ఆధ్వర్యంలో GURUJADA జయంతిని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు GURUJADA గేయాలాపన పోటీలు నిర్వహించారు. ఫస్ట్ బిఏ విద్యార్థులు పూజిత, ఏమిమాలు ప్రథమ బహుమతిని పొందారు. GURUJADA జీవిత సాహితీ విశేషాలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగు శాఖ అధ్యాపకులు P Yamini Ammaji, incharge principal D Ananthalakshmi, academic council doctor M Srinivasa Reddy, computer అధ్యాపకులు యు సరళ, వై సుష్మా, ఆంగ్ల శాఖాధిపతి M Sudharani, literary association president doctor A Rajyalakshmi, J K C mentor J N Suresh తదితర అధ్యాపక అధ్యాపకేతర బృందాలు విద్యార్థులు పాల్గొన్నారు.
వట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మెతల పెట్టోయ్, పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కరిగితే కండగలదోయ్, కండగలవాడే మనిషి. దేశమను ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఆకులందు అణిగి మణిగి కవిత కోకిల పలకవలెనోయ్, పలుకులను విదేశమందలి మానవులు మొలకెత్తవలెనోయ్, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచు.
దీని భావంలో ఏదైనా గుర్తున్న పాయింట్స్ ఎవరైనా చెప్తే వాళ్ళకి ఒక ప్రైజ్ ఇస్తాం తర్వాత. ప్రస్తుతం అయితే ఒక టెన్ మినిట్స్లో GURUJADA అప్పారావు గారి నుంచి చూద్దాం. ఆ తెలుగు సాహిత్యంలో మంచి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన వారు ఎవరు అంటే GURUJADA గారు, గిడుగు గారు, కందుకూరి వీరేశలింగం గారు. వీరు ముగ్గురు మూడు రకాల విప్లవాలకి మూలకర్తలు. కందుకూరి వీరేశలింగం గారేమో సంఘ సంస్కరణ ధ్యేయంగా సంఘాన్ని సంస్కరించుకుంటూ వెళ్ళారు. ఆయన సంఘ సంస్కరణలో భాగంగా ఎవరిని ఉద్ధరించారు ఎవరైనా ఒకరు చెప్తారా? కందుకూరి వీరేశలింగం గారు సంఘ సంస్కర్త అని అందరికీ తెలుసు. ఆయన సంఘ సంస్కరణలో భాగంగా ఎవరిని ఉద్ధరించారు? Very good. అమ్మయ్య, ఈ మాట చెప్పరేమో, వీళ్ళే బాగా చూద్దామని చూస్తున్నా. మహిళలను ఉద్ధరించారు కందుకూరి వీరేశలింగం. తెలియపరుచుకుంటూ ఈ రోజు మనం GURUJADA గురించి, GURUJADA మహిళలకు ఏం చేశారు, తెలుగు సాహిత్యానికి ఏం చేశారో ఒక పది నిమిషాలు పీపీటీ ద్వారా తెలుసుకుందాం. తర్వాత ఆయన రాసిన దేశమును ప్రేమించుమన్నా అనే గేయాన్ని ఫస్ట్ బిఏ పిల్లలు ఆలపిస్తారు. దాని తర్వాత మనం వెళ్దాము. ఎక్కువసేపు అయితే తీసుకోం కనుక వినేది తీసుకుందాం.
GURUJADA స్ఫూర్తితో సనాతన సంప్రదాయాలు.